నెల్లూరు నగరంలోని విఆర్సీ గ్రౌండ్స్ నందు ఈరోజు అంగరంగ వైభవంగా డాగ్ షో నిర్వహించడం జరిగింది. ఈ డాగ్ షో నందు సుమారు నూట యాభై రకాల డాగ్స్ ప్రదర్శనలో పాల్గొన్నాయి. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆసక్తిగా ఈ డాగ్ షోకి విచ్చేయడం జరిగింది. దేశ విదేశాలకు చెందిన కుక్కలు ప్రదర్శనలో రావటం ప్రేక్షకులను అబ్బురపరిచాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాయింట్ కలెక్టర్ హాజరయ్యారు. మార్నింగ్ పది నుండి ఈవినింగ్ ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తాము అని, డాగ్ షో నందు ఫస్ట్ ప్రైజ్, సెకండ్, థర్డ్ బహుమతులు ఉంటాయని, ఎంపికైన తర్వాత బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంటుందని కార్యనిర్వాహకులు తెలిపారు.
ఎన్ని మంత్స్ అది?
ఫైవ్ మంత్స్ అది.
అది బ్రీడ్ విషయానికి వస్తే ఏంది అది?
బ్రీడ్ ఇది American bull, X L size.
Okay, ఎన్ని మంత్స్?
Five months.
Cost విషయానికి వస్తే ఎంత ఉంది?
ఈ జడ్జింగ్ కాల్స్ ఇచ్చినప్పుడు first call, second call, third call అని చెప్తాము.
Twenty five to thirty forty
మామూలుగా బిగ్ బుల్ కదా అది?
థర్డ్ కాల్ తర్వాత మరలా
బిగ్ బుల్.
American bull. దీంట్లో రెండు రకాలు ఉన్నాయి.
లోపలికి అలౌ చేయండి.
ఓకే.
ఒకటి అమెరికన్ బుల్.
ఇది అంటే ఫ్రెండ్లీ డాగా, అగ్రెసివా?
మీరు మీ పెట్స్ని మీ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకొని
అంటే
ఫ్రెండ్లీ, ఎందుకంటే మనం సోషలైజేషన్ బాగా చేస్తాం కాబట్టి.
మీకు మీ పెట్ లెఫ్ట్ సైడ్ ఉండాలి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇనమడుగు.
ఏనమ్మా, మీ పేరు?
లెఫ్ట్ సైడ్ ఉండేటట్టు పట్టుకొని రావాలి.
ఈ డాగ్ ఏ బ్రీడ్ అండి ఇది?
ఇది బాక్సర్.
బాక్సర్. ఇది ప్రైస్ ఎంత ఉంటుంది?
Price twenty Fifteen fifteen K.
Okay, maintenance విషయానికి వస్తే ఎట్లా ఉంటుంది?
మెయింటెనెన్స్ విషయం normal sir, curd rice, morning two eggs.
ఆ, ఆహా. ఇది ఏజ్ ఎంత ఇప్పుడు?
ఇది టూ ఇయర్స్ సెవెన్ మంత్స్.
ఇది మామూలుగా ఇది ఫస్ట్ టైమా మీరు ఈ ఈ పార్టిసిపేషన్లోకి రావటం?
Yeah yeah అవును.
ఓకే, ఇది మామూలుగా ఫ్రెండ్లీ డాగ్ లేకపోతే అగ్రెసివ్గా ఉంటుందా?
కొంచెం అగ్రెసివ్.
ఓకే, ప్రైస్ అంటే మామూలుగా ఇది ఆ, మనం కొనుక్కోవాలంటే ఎంత ఉంటుంది స్టార్టింగ్?
Starting thirty K.
So దేని పర్పస్ కింద వాడతారు ఈ డాగ్ని?
ఇది గార్డెన్ పర్పస్.
Garden purpose. మీ పేరు?
Paul Joseph, Ashok Nagar.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? Ashok, thank you.
నా పేరు నిఖిల్, దీని పేరు రాకీ.
ఓకే, ఇది ఏ బ్రీడ్ ఇది?
Siberian husky, double coat.
Okay, ఎంత ఉంటుంది ప్రైస్?
ఇది అప్రాక్స్ ఒక ఫార్టీ ఉంటుంది.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నెల్లూరు నుంచి, Children's park.
నెల్లూరులో ఎక్కడ? Okay, ఇట్లా దీని మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
దీని మెయింటెనెన్స్ ఇప్పుడు డైలీ బా ఒక త్రీ డేస్కి ఒకసారి బాతింగ్ చేయించాల్సి వస్తుంది.
ఓకే,
గ్రూమింగ్ ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్కి ఒకసారి గ్రూమింగ్ చేయించాల్సి వస్తుంది. బ్రే దీని కోంబింగ్ మాత్రం డైలీ చేయాలి. డైలీ చేయకపోతే లోపల జుట్టు అంతా ట్యాంగిల్ అయిపోతుంది.
దీనికి ఇప్పుడు ఏజ్ విషయానికి వస్తే ఎంత ఏజ్?
దీని age eight months.
Eight months.
Eight months.
Okay, ఇది మన వెదర్కి అది సూటబుల్లా ఇది?
లేదు,
ఆ, ఎట్లా దీనికి ఎట్లా మెయింటెనెన్స్ ఎలా చేస్తారు మీరు?
అంటే రోజు ఏసీలో ఉంటుంది ఎక్కువ. ఫ్యాన్ కింద, ఏసీ కింద ఉంటుంది ప్రతిరోజు.
ఏసీలో ఉంటుంది. ఆ డాగ్ విషయానికి వస్తే ఫ్రెండ్లీ డాగా, అగ్రెసివా?
ఫ్రెండ్లీ డాగే, కానీ ఎవరైనా నచ్చకపోతే అగ్రెసివ్ అయిపోతుంది.
అగ్రెసివ్ అవుతుంది. ఓకే, సో ఇది ఫస్ట్ టైమా మీరు ఈ డాగ్ షోకి పార్టిసిపేట్ చేయడం?
బాగా ఫ్రెండ్లీ ఉంటుంది. అవును, ఫస్ట్ టైం.
మీ పేరు?
నిఖిల్.
నిఖిల్, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.